This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. దేశవ్యాప్తంగా వచ్చిన ఆర్టిస్టులతో ఒక గొప్ప ఆర్ట్ ఫెస్ట్ పెట్టారు. ప్రముఖ ఆర్టిస్ట్ Aelay Laxman గారు వాళ్ళ టీం అంతా కలిసి ఇక్కడ అద్భుతంగా నిర్వహించారు. వివరాలు తెలుసుకుందాం.
డెఫినెట్గా మనం గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుంటాము, ఇండివిజువల్ సపోర్ట్ కూడా తీసుకుంటాం. తప్పకుండా మనం ఈ ఫెస్టివల్ చూపించి నెక్స్ట్ ఎడిషన్లో ఖచ్చితంగా చాలామంది సపోర్ట్ తీసుకొని ఇంకా మంచి ఇంకా మంచిగా ఒక పండుగని ఒక నెల రోజుల పాటు నిర్వహించాలని ఒక ఆలోచన. ఇప్పుడు అయితే ఇది అయిపోయింది కదా, మా పండగ అయిపోయింది దాదాపుగా. నెక్స్ట్ టైం డెఫినెట్గా నెక్స్ట్ ఎడిషన్కి వారి సపోర్ట్ తీసుకుంటాం, డెఫినెట్గా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాం, మా అందరు ఆర్టిస్టులని వాళ్ళకి పరిచయం చేస్తాం. వాళ్ళతో పాటు వెళ్ళి ఓ రోజు హైటీకి కూడా పిలిచారు మేడం, తప్పకుండా వెళ్తాం. నేను ఇప్పుడు దీంట్లో నేను తెలంగాణ ఆడపడుచులు పూలమ్మ సిరీస్ అట్లా వేయలేదు, కానీ ఒక మ్యూజికల్ సిరీస్లో ఒక యూఫోనిక్ మిత్స్ అనే ఒక సిరీస్ నుంచి నేను ఈ పెయింటింగ్ చేసిన. దాన్ని నెక్స్ట్ అంటే నేను మొన్ననే ఢిల్లీలో ఎగ్జిబిషన్ చేసిన. ఇది ఈసారి ఒక ఒక పెయింటింగ్, అందరం ఒక్కొక్క ఆర్టిస్ట్ ఒక్కొక్క పెయింటింగ్ ఇక్కడ ఒకటి. డెఫినెట్గా చాలా మంచి, ఇప్పుడు బాంబే నుంచి చాలామంది ఆర్ట్ లవర్స్, ఆర్ట్ కలెక్టర్స్ చాలామంది వచ్చారు ఇప్పుడు మనం ఆర్ట్ కొనుక్కోవడానికి. ఇట్లా ఫ్యూచర్లో కూడా మన హైదరాబాద్ నుంచి కూడా చాలామంది వస్తారు తప్పకుండా. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి చాలా రష్ ఉంటుంది, చాలామంది వచ్చారు కాబట్టి నెక్స్ట్ రేపు ఎల్లుండి ఇంకొక వారం రోజుల్లో తప్పకుండా అందరూ వస్తారు, డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తారు.